హలో ఫ్రెండ్స్, బాగున్నారా? చాలామందికి కర్రీ వండడంతో కంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడమే చాలా కష్టం అనిపిస్తుంటుంది. ఏం లేదండి, అల్లం ఎల్లిగడ్డ మా మనకు మార్కెట్లో తీసుకున్నప్పుడు కాస్త మట్టి లేనిది తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. చాలామంది పొట్టు గీకేస్తుంటారు. ఆ పొట్టు గీకడం వల్ల మనకు చాలా విటమిన్స్ పోతాయి, at the టే సేమ్ టైం టేస్ట్ కూడా పోతుంది. నాలుగైదు సార్లు శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కుంటే సరిపోతుందండి. ఇదిగో నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అల్లంతో పాటు వెల్లుల్లి కూడా పొట్టు తీయని అవసరం లేదండి. వాటిని నలిపి మధ్యలో కాడలు తీసేసుకుంటే సరిపోతుంది. పై పొట్టు తీసేస్తే అయిపోతుంది. ఈ వెల్లుల్లికి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. గడ్డలుగా ఉన్న వాటికి పైన పొట్టు తీసేస్తే అయిపోతుంది. చూడండి, ఇదిగో అల్లము పొట్టు ఎట్లా ఉంటుంది. ఆ పొట్టును అట్లా గీకి తీసేస్తారు, తీసేయకూడదు. ఆ టేస్ట్ కూడా చాలా తక్కువ అవుతుంది దాంతో తీసేయడం వల్ల. ఎట్ the same time మనకు ఆ పొట్టుతోటి మనకు హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, వెల్లుల్లి కూడా మనం ఇట్లా పొట్టు ఉన్నా కూడా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మిక్సీలో మెత్తగా దంగిపోతుంది అది. నేను మిక్సీ చేసి చూపిస్తానండి, చూడండి ఎట్లుంటుందో. ఇప్పుడు ఫస్ట్ అల్లం శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత దీన్ని మనం ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలండి. అల్లం ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా గ్రైండింగ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక కేజీ అల్లం, కేజీ ఎల్లు వెల్లుల్లి తీసుకున్నా అండి. ఒకవేళ మీకు అల్లం రేటు తక్కువ ఉండి వెల్లుల్లి రేటు ఎక్కువ ఉంటే కేజీ అల్లానికి అరకిలో వెల్లుల్లి వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఒకవేళ వెల్లుల్లి రేటు తక్కువ ఉండి అల్లం రేటు ఎక్కువ ఉంటే మనం వెల్లుల్లి ఎక్కువ వేసుకొని అల్లం తక్కువ వేసుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా సమానంగా వేసుకోవాలని ఏం లేదు, ఎట్లా వేసుకున్నా కూడా బా బాగానే ఉంటుంది. ఇగో ఇట్లా పొట్టుకి ఉంటుందండి, పొట్టు గీకకుండానే నేను కట్ చేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్టు గ్రైండింగ్ చేసిన తర్వాత. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు కట్ చేసిన అల్లం ఫస్ట్ గ్రైండర్లో వేసుకోవాలండి. అడుక్కు అల్లమే ఉండాలి ఫస్ట్. ఈ అల్లం మొత్తం వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. ఇంతేనండి, ఫస్ట్ అల్లం వేసుకోవాలి. మొత్తం అల్లం కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒకవేళ జార్లో మీకు ఎక్కువ ఏది ఉంటే ఇంకో ట్రిప్పు గ్రైండింగ్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా కట్ చేసిన అల్లం వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా దాని మించి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా పొట్టు తీయందేనండి. అస్సలు మనకు కర్రీలో కూడా పొట్టు అనేది ఏమి కనబడదు మనకి, అంత మంచిగా గ్రైండింగ్ అవుతుంది. చాలామందికి అల్లం వెల్లుల్లి పెద్ద టాస్కు. బయట మార్కెట్లో అల్లం వెల్లుల్లి రెడీమేడ్ తెచ్చుకుంటారు. అదంతా ఉత్త అరటిపండు కాండం యొక్క గుజ్జు, ఆలుగడ్డలు అవి వేసి రుబ్బుతారు, కెమికల్ వేస్తారు. అది మంచిది కాదండి. ఉప్పు వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అట్లయితేనే మనం మంచిగా మెత్తగా గ్రైండింగ్ అవుతుంది. చూడండి, మిక్సీలో గ్రైండింగ్ అవుతుంది. ఈ చాలా ఈజీగా గ్రైండింగ్ అవుతుంది. ఒక ఐదు నిమిషాలు మంచిగా లోలో మీడియంలో పెట్టుకుంటూ లాస్ట్కి హైలో పెట్టి మిక్సీ చేసుకోవాలండి. చూడండి ఎంత మంచిగా మిక్సీ అయింది, మెత్తగా గంధంలాగా అయింది, మంచిగా ఎక్సలెంట్ ఉంటుందండి ఇది. దీన్ని మనం ఒక జార్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక చిన్న బాక్స్లోకి తీసుకొని మనం వాడుకుంటూ అయిపోయినా కొద్దీ మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి ఆ పెద్ద డబ్బాలకి వెళ్ళి చిన్న డబ్బాలో వేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇది మినిమం ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెడితే. ఓకేనండి, చూసారా? ఇప్పుడు ఒక జార్లోకి తీసుకుందామండి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. మనం పొట్టు తీయాలి, ఇదంతా చేయాలి, అదంతా ఏమి ఉండదు. ఎక్సలెంట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో చూసినందుకు చాలా thanks. చాలా తేలిగ్గా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.